Visakhapatnam Muslim Association, Visakhapatnam All Masjid Muslim Association, Visakhapatnam Muslim జనాభా వాళ్ళతో పాటుగా మా సోదరులు, మా హిందూ సోదరులు, మా క్రిస్టియన్ సోదరులు, మిగతా రిలీజియస్ సోదరులకి అందరికీ నమస్కారం పెడుతూ ఈరోజు మేము ఇక్కడ కూర్చున్న కారణం ఏంటంటే, ఎన్షూరింగ్ ఎలక్షన్స్, వచ్చే ఎలక్షన్స్లో మా ప్రాతిపదికన ఏంటి, వచ్చే ఎలక్షన్స్లో మేము ఎక్కడుంటాం, మమ్మల్ని ఎన్ని సంవత్సరాలు ఓటు బ్యాంకుగా మీరు వాడుకుంటారు అన్నది మాలో బాధ రగిలి ఈరోజు కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది. ఈరోజు కూర్చోటానికి ముఖ్య కారణం ఈ మధ్యనే ఇప్పటివరకు మా బ్రదర్స్ డిస్కస్ చేశారో చేయలేదో నాకు తెలియదు, కానీ యావత్ భారతదేశం విస్తుపోయేలా ఒక కేసులో సుప్రీంకోర్టు వారు తీర్పు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మాకు ఈ థాట్ ప్రొవోకింగ్ వచ్చింది వచ్చింది అందుకే ఈరోజు కూర్చొని వచ్చే ఎలక్షన్స్లో మా భాగస్వామి ఏంటి, ఎన్నాళ్ళు అందరికీ మేము చప్పట్లు కొట్టుకుంటూ మేము జీవిస్తాం, ఎన్నాళ్ళు మేము ఓటు బ్యాంక్గా ఉండి నుంచోగలుగుతాం, మాకంటూ ఒక స్థానం కేటాయించడం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి లేదా? ఇప్పటి వరకు ఈ మూడు జిల్లాల్లో రెహమాన్ గారు తప్పిన తర్వాత ఒక ముస్లిం ఒక ముస్లిం కమ్యూనిటీకి రిజర్వేషన్ అనేది ప్రభుత్వం కల్పించలేకపోయింది. కర్నూలు, డోను ఆ ప్రాంతాల్లో ఒకటి రెండు అడపాదడపా ఇచ్చినప్పటికి కూడాను మన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో రిజర్వేషన్గా కల్పించి ఒక ముస్లిం మైనార్టీ అభ్యర్థిని మీరు ఎమ్మెల్యేగా కనుక మీరు ఉంచగలిగితే ఏ పార్టీ అయినప్పుడు కూడాను సేవ చేయడానికి మేమందరం సిద్ధంగా ఉండటానికి రెడీగా ఉన్నామని చెప్పి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. విస్తుపోయే ప్రపంచం విస్తుపోయే ప్రపంచం ఈ మధ్యకాలాన బిల్కిస్ బానో కేసు మీకు తెలుసు. ఈ మీటింగ్కి బిల్కిస్ బానో కేసుకి సంబంధం లేకపోయినప్పటికీ కూడాను ప్రజలందరికీ కనువిప్పు కలిగేలా మాట్లాడాలని చెప్పి రగిలిన హృదయాలతో మీ ముస్లిం సోదరులందరూ కూర్చున్నాం. ఇక్కడ ఒక ముస్లిం మహిళను దారుణంగా రేప్ చేసి, ఒక ముస్లిం కుటుంబాన్ని మొత్తం సర్వనాశనం చేసి, ఎనిమిది మంది పదకొండు మందిని చంపేసి పసిపిల్లలకి చూడకుండాను ఐదేళ్ళు మూడేళ్ళ పిల్లలను చంపేసి గోద్రా అల్లర్ల తర్వాత జరిగిన దాష్టీకంలో వాళ్ళకి జిల్లా court, high court, supreme court యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తే సెక్షన్ నాలుగు వందల ముప్పై ఐదు క్రిమినల్ ప్రొసీజర్ కో కోడ్ ప్రకారం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్న వెసులుబాటు లొసుగులతో వాళ్ళని బయటికి విడిచిపెట్టిన ప్రభుత్వం ఏదో మీ అందరూ తెలుసు. ఒక ముస్లిం సోదరుడిగా నేను ఆ ప్రభుత్వం పేరు చెప్తే కనుక నాకు ఒక కలర్ ఉంది కాబట్టి మిగతా ప్రజలందరూ కూడా నా మీద విద్వేషం వస్తుందన్న భయంతో నేను చెప్పలేకపోతున్నాను. రేపిస్టుల్ని దండలేసి మీరు ఊరేగిస్తారా? ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నామా? లౌకికవాదం ఈ దేశంలో ఉందా? లౌకికవాదం ఏ రాష్ట్రంలో ఉంది? ప్రజలందరూ గమనించవలసిన పరిస్థితి ఒకటే ఉంది. గుజరాత్ అన్న రాష్ట్రం అన్నది అన్ని రాష్ట్రాలతో పాటుగా ఒక రాష్ట్రం. గుజరాత్ అన్నది ఒక ఒక దేశం కాదు. అందులో మే అన్ని రాష్ట్రాలు మమేకమై ఉన్నాయి. ఆ బిల్కిస్ బానో కేసులో కేవలం ముస్లిం మహిళను రేప్ చేశారు కాబట్టి సంఘాల వారిని పేర్లు చెప్పను, మీ అందరికీ మీ అందరికి కూడా విదితమే. హిందూ ముస్లిం అన్న భావన ఎప్పటి నుంచో మనకి వేళ్ళూనుకుపోయి ఉంది, మనల్ని ఎవరు విడదీయలేరు. బిల్కిస్ బానో కేసు తర్వాత బాధతో ఏం చెయ్యాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక మతపరంగా మేము కలవలేదు. భయపడుతూ మా పరిస్థితి భవిష్యత్ ఏంటి, భవిష్యత్ తరాల్లో మా పిల్లల పరిస్థితి ఏంటి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇక్కడ కూర్చుని వచ్చే ఎలక్షన్స్లో మా భాగస్వామ్యం చప్పట్లు కొట్టి కొట్టే భాగస్వామ్యం కాకుండాను మేము దామాషా పద్ధతిలో ఎన్ని ఓట్లు మనం సేకరించగలుగుతాం, నా హిందూ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు, లౌకికవాదులు ఎంతమంది ఉన్నారు, దయచేసి ముఖ్యంగా గమనించండి బ్రదర్స్, లౌకికవాదులు ఎంతమంది ఉన్నారు. ఆ లౌకికవాదులతో మేము అందరం కలిసి మేము ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుని వచ్చే ఎలక్షన్స్లో మేము పోటీ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ మా సోదరులందరూ కూడా కూర్చుని ఉన్నాం. మాలో ఐఏఎస్ చదివిన వాళ్ళు ఉన్నారు, మాలో ఐపీఎస్ చదివిన వాళ్ళు ఉన్నారు, మాలో సుప్రీంకోర్టు జడ్జెస్ ఉన్నారు, మాలో హైకోర్టు జడ్జెస్ ఉన్నారు. ప్రతి రంగంలోనూ కార్మిక శక్తి, కర్షక శక్తి, వాచి రిపేర్ దగ్గర నుంచి విమానం తయారు చేసే వరకు మాలో కూడా ఉన్నారు బ్రదర్స్. మమ్మల్ని దయచేసి మీరు ఒక్కసారి గమనించండి గమనించండి. లౌకికవాదాన్ని ఎప్పటికైనా సరే మనం నిలబెట్టుకొని ప్రజాస్వామ్య స్ఫూర్తిని దయచేసి మనం జాగ్రత్తగా అవలంబించుకొని ఆకలింపు చేసుకొని ఆలోచిస్తారని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ కూర్చొని ప్రజలందరికీ మమేకమై చేతులెత్తి ముస్లిం సోదరులందరూ మీకు మీకు వినపం ఏంటంటే, వచ్చే ఎలక్షన్స్లో వచ్చే ఎలక్షన్స్లో మంచి లౌకికవాదిని మీరు ఎన్నుకోండి. ముస్లిం ఎన్నుకోమని మేము చెప్పట్లేదు, క్రిస్టియన్ ఎన్నుకోమని చెప్పట్లేదు, హిందూ అని చెప్పట్లేదు. లౌకికవాదాన్ని దయచేసి బలపరిచి ప్రజాస్వామ్య స్ఫూర్తిని బలపరచడానికి మీడియా మిత్రులు తప్పితే మీడియా మిత్రులు తప్పితే ఏ ఒక్కరు కూడా ఈ దేశాన్ని రక్షించలేరు. ఎలక్షన్స్ రాగానే మీడియా మిత్రుల పక్కన ఒక కాపు ఉంటాడు, మీడియా మిత్రుల పక్కన ఒక వెలమ ఉంటాడు. సామాజిక వర్గంగా అందరినీ చిన్నాభిన్నం చేసేసి వర్గాల వారిగా పెట్టారు. Telugu corporation, Telugu corporation, Velama corporation, Christian corporation, Muslim corporation, Sikh corporation, జాతుల వారీగా విడగొట్టి ఓట్లను చేర్చడానికి మాత్రం ప్రభుత్వం పనిచేస్తుంది. ఏ ప్రభుత్వం అయినా కానీ జాతుల వారీగా ఓట్లు అడుక్కుంటారా, విడగొడతారా మీరు కార్పొరేషన్స్ పెట్టి? దానికి ఒక పదం పెట్టారు, అభివృద్ధి అండి. ఈ ఈ సెక్టగా అభివృద్ధి, ఈ సెక్టర్ అభివృద్ధి చెందు చెందుతుందని చెప్తారు. పదేళ్ల క్రితం మనకి కార్పొరేషన్ లేవే, దేశం మొత్తం మీద కార్పొరేషన్ ఎక్కడా లేవు. కేవలం జాతుల వారుగా విడగొట్టి వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం చేస్తున్న దాష్టీకాన్ని ప్రజలందరూ గమనించాలని చెప్పి వాళ్ళ దగ్గరికి మీరు తీసుకెళ్తారని చెప్పి చేతులు జోడిస్తున్నాను. Thank you very much. జై హింద్.
వారికి నమస్కారం. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి. ఈరోజు మా ముస్లింల తాలూకా మీటింగ్ పెట్టవలసిన మాకు అవసరం వచ్చింది. కారణం అంటే ఇవాళ ముస్లింని ఏ విధంగా తొక్కేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఇవాళ ముస్లింని లెక్కుంటా మన ఆంధ్రప్రదేశ్లోని ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, ఈస్టు వెస్ట్లో కూడా మాకు మైనార్టీకి ఎక్కడా కూడా మాకు పదవులు లేవండి. ఇవాళ మేము ఎవరిని అడుగు ఎవరిని దగ్గరికి వెళ్ళి అడుక్కునే పరిస్థితికి వచ్చామండి. మా హక్కుల గురించి మేము అడిగినా మాకు చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ ముస్లింలు ఇవాళ సౌత్ లేని ఇరవై వేల మంది, నార్త్ లేని ఇరవై ఐదు వేల మంది, ఇలాగ చెప్పుకుని పోతే చాలామంది ముస్లిమ్స్ ఉన్నారండి. ఇవాళ మేము గెలుపుకుంటే సోమత ఉంది. ఇవాళ మా హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేసి మీరు నిలబడండి, మీకు మేము సపోర్ట్ చేస్తాము అని ప్రతి హిందూ సోదరులు, ప్రతి ముస్లిం, ప్రతి క్రిస్టియన్ సోదరులు, ప్రతి ఇతర మతాల్లో ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారండి. దయవుంచి కానీ రాజకీయవేత్తలు కాకుండా ముందుకు రావటం లేదు. ఇవాళ గెలిచే గుర్రాలకి ఇవాళ మాకు సీటుకి ఇస్తే ఇవాళ తెలుగుదేశం మన వైఎస్ఆరు, ఇవాళ కాంగ్రెసు, ఇవాళ ముందు వరుసలోని తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ నుండి మా ముస్లిం సోదరులకి అందరికి ఇస్తే మా ముస్లిం సోదరులు అందరూ కూడా కష్టపడి విశాఖపట్నం లే అందగట్ట ఈ మూడు జిల్లా ఐదు జిల్లాలే విశాఖపట్నం పెద్దది కాబట్టి మా విశాఖపట్నంలో ఒక మైనార్టీ సీటు మాకు ఇస్తే, యువతల సౌత్ కానీ నార్త్ కానీ ఏమన్నా మీరు ఇస్తే ఎవరైనా సరే గెలిచే వాళ్ళకి మీరు ఇవ్వండి. గెలిపించే బాధ్యత కూడా మీ మీద ఉంది. పార్టీకి సీటు ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరే మమ్మల్ని ఓడించడానికి చూడకండి. దయ ఉంచి మీరు గెలిపించే బాధ్యత కూడా మీ పార్టీల మీద ఆధారపడి ఉంది. అంతేగాని మీరు మమ్మల్ని మాకు సీటు ఇచ్చారు, మమ్మల్ని మీరే మమ్మల్ని ఓడించాలని ప్రయత్నించకండి. దయ ఉంచి చాలామంది వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, వైఎస్ఆర్లో ఉన్నారు, కాంగ్రెస్లో కూడా ఉన్నారు. ఇవాళ వచ్చే పార్టీలని తెలుగుదేశం పార్టీకి ముందు ప్రయారిటీ ఇవ్వండి, వైఎస్ఆర్కి ఇవ్వండి, కాంగ్రెస్ కూడా ఇవ్వండి. దయవుంచి మీరందరూ కూడా ఒక మంచి మంచి లీడర్ని మా ముస్లిం సోదరులని మీరు ఎన్నుకొని గెలిచే గుర్రానికి మీరు ఇస్తే, గెలిచే వ్యక్తికి ఇస్తే మేము తప్పకుండా మా ముస్లిం సోదరులు అందరూ కలిసి కలిసి వాళ్ళకి పార్టీలు ఏ పార్టీ ఉండి ఇక్కడ అన్ని పార్టీలు వచ్చాయి. ఇక్కడ కాంగ్రెస్ ఉంది, టీడీపీ ఉంది, వైఎస్ఆర్ ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది, ప్రతి ఆల్ పార్టీస్. ఇవాళ ముస్లిం సోదరులు ఒకే తాడు మీద మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. దయించి మీరందరూ కూడా మీడియా వాళ్ళ ద్వారా మాకు ఈ మెసేజ్ పంపించండి. దయవుంచి మా నాయకులందరూ కలిసి మాకు ఒక సీటు ఇస్తే మిగతా దగ్గర మేము కూడా మీకు సపోర్ట్ చేసి మిమ్మల్ని గెలిపిస్తాం. ఇవాళ మీరు మమ్మల్ని గెలిపిస్తే మేము అందరూ సపోర్ట్ చేసి మీకు ఇతర దగ్గర కూడా మీ మా ముస్లిం సోదరులు కలిసి మీకు సపోర్ట్ చేస్తాం. దయవుంచి మీ మీడియా ద్వారా చెప్పాల్సిందే కోరుతున్నాం.
My name is నేను మొహమ్మద్ అస్లం, పోర్ట్లో ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. అలాగే నేను ట్రేడ్ యూనియన్ ఫీల్డ్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ హెచ్ఎంఎస్కి సెక్రటరీగా సర్వ్ చేశాను. ఇప్పుడు ఈ సందర్భంగా రానున్న ఎలక్షన్స్ సందర్భంగా ఈ మీటింగ్ జరగడం జరిగింది ఆన్ బిహాఫ్ ఆఫ్ ముస్లిమ్స్. దీనికి డైరెక్ట్ రెలవెంట్గా నేను కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. డైరెక్ట్ because నాకు ఇప్పుడు sixty two sixty three years. నేను త్రీ ఫోర్ జనరేషన్స్ నుంచి వైజాగ్లో పుట్టి పెరిగాము. వైజాగ్ హిస్టరీ గురించి బ్రీఫ్గా గుప్తంగా మీకు చెప్పాలనుకుంటున్నాను, క్లుప్తంగా. వైజాగ్లో బిఫోర్ ఇండిపెండెన్స్ బాబులాల్ హజరత్ గారు అని ఉండేవారు. ఆయన స్వాతంత్ర సమరయోధులు, నెహ్రూ గారితో కలిసి పనిచేశారు. ఆయన పొలిటికల్గా కూడా అప్పుడు కార్పొరేషన్ మున్సిపాలిటీ అనేవారు. దాంట్లో ఆయన లైఫ్ టైంలో కంటిన్యూస్గా వైస్ చైర్మన్గా సర్వీస్ చేశారు విశాఖ పబ్లిక్కి. Vice chairman unanimously elected. ఆయన జీవనకాలంలో, ఆయన బతుకున్న కాలం యూనివర్సిటీలో ఎవ్రీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి జెండా ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం ఆయన ద్వారా చేసేవారు. ఆయన దగ్గర ఆయన లైఫ్ టైం అంతా నాకు వైస్ చైర్మన్గా మున్సిపల్ కార్పొరేషన్ సర్వ్ చేశారు. That is the first footing of the political history of Visakhapatnam. తర్వాత నైన్టీన్ సెవెంటీ టూలో డాక్టర్ రీన్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. Nineteen seventy two to seventy seven ఆయన సర్వ్ చేశారు, ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు. ఆయనకి గెలిపించుకున్నాం. మేము మైనారిటీ సీట్ ఇస్తే గెలిపించలేరు అంటారు కదా, అప్పుడు గెలిపించి చూపించాం. యూనిటీ లేదంటారు కదా, యూనిటీ మీ సీట్ ఇవ్వండి, యూనిటీ చూపిస్తాం, మీరు సీట్ ఇవ్వండి గెలిచి చూపిస్తాం. అలాగే nineteen seventy two to seventy seven వరకు ఆయన సర్వ్ చేసి irrespective of caste, creed, religion, Hindu, Muslim, Sikh అందరికీ సర్వీస్ చేశారు. ఆయన ఉట్టి ముస్లిం ఓట్లతో గెల్లా, ఆయన ముస్లిం ఓట్లతోటి ఏ లీడరు గెల్లాడు. అందరికీ సర్వ్ చేస్తేనే, ఆల్ కమ్యూనిటీస్ కలిసి ఓట్ చేస్తేనే, ఆ సెక్యులర్ లీడర్షిప్, ఆ సెక్యులర్ భావాలు అందరికీ ముందున మీరు ప్రోత్సహించి అందరిలో మీరు వెళ్ళి కలిసి గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేస్తేనే గెలవగారు. So seventy two to seventy seven history ఎందుకు చెప్తున్నానంటే, those who forget history, history will teach them lessons. చరిత్ర మర్చిపోయిన వాళ్ళకి చరిత్ర గుణపాఠం నేర్పిస్తుంది. అందుకే చరిత్ర ఎప్పుడు మర్చిపోకూడదు. చరిత్ర నుండి నేర్చుకొని మేము మమ్మల్ని మేము సరిదిద్దుకోవాలి. నెక్స్ట్ నైంటీస్లో ninety four to two thousand ఆ ప్రాంతంలో మళ్ళీ ఎమ్మెల్యే రెహమాన్, డాక్టర్ రెహమాన్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది టీడీపీ నుండి. అప్పుడు స్టార్టింగ్లో ఎవరికీ సీట్ ఇవ్వలేదు. ఒక పెద్ద ప్రాపగెండా చేశారు, ముస్లిమ్స్కి సీట్ ఇస్తే గెలవలేరు. అప్పుడు మేము అప్పుడు క్వైట్ యంగ్ అందరితో పాటు so called secular leaders all communities వచ్చి మీరు సీట్ ఇవ్వండి గెలిచి చూపిస్తా అంటే గెలవలేరు. ఎందుకంటే కాంగ్రెస్ సీట్ ఆల్రెడీ డిసైడెడ్. అప్పుడు ఎవరు, గుడివాడ గురునాథరావు గారికి, గుడివాడ గురునాథరావు గారికి seat already decided. He is the sitting minister, technical minister. అప్పుడు టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గుడివాడ గురునాథరావు గారు, ఆయన మీద ఏ ముస్లింకి ఇస్తే గెలలేరు అన్నారు. సో మీరు ఇట్టి చూ ఇచ్చి చూడండి అంటే టీడీపీ తరఫున డాక్టర్ రెహమాన్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు మా యూనిటీ చూపించాం. యూనిటీ ఏంటంటే all Muslims are one, all communities are one, మీ అందరు కలిసి మా వైజాగ్ డెవలప్మెంట్ గురించి ప పనిచేస్తామని ఒక ఐడియా ఇన్కల్కేట్ చేసాం పబ్లిక్లో. సో అందరు కలిసి పనిచేసి మేము ఆల్ ముస్లిమ్స్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఈ మస్లక్ మసాయిల్, షియా, సున్నీ, షాఫీ, అహ్లే హదీస్, దేవబందీ అంటారు కదా, అవన్నీ పక్కన పెట్టి first we are Indians, then we are Muslims, then we are divided into sects. So sects అన్ని పక్కన పెట్టి మీరు ఇచ్చి చూడండి గెలిపిస్తాను ఓపెన్గా ఆ రోజుల్లో గ్రీన్ పార్క్లో మీట్ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. అలాగే బంపర్ మెజారిటీ తోటి మినిస్టర్ మీద గెలిపించి చూపించాం. సో ఈ హిస్టరీ అంతా ఎందుకు చెప్తున్నాం అంటే ఈజీ అదొక ఇది ఓ బహానా దొరికిపోతుంది. ఏటని వీళ్ళు గెలలేరండి, వీళ్ళు యూనిటీ లేదండి, ఏ దీంట్లో డివిజన్ లేదు, రెడ్డిస్లో డివిజన్ లేదా, కమ్మాస్లో డివిజన్ లేదా, వైజాగ్లో డివిజన్ లేదా, మరి సీట్ ఎలాగిస్తారు అక్కడ?
ఆ రెలవెంట్ క్యాండిడేట్కి మేము ప్రపోజ్ చేస్తాం. లేకపోతే ఏ పార్టీ అయినా చూసి ఇచ్చి చూస్ చేసి మీరు సీట్ ఇవ్వండి, మేము డెఫినెట్గా గెలిచి చూపిస్తాం. అందుకే మా ఫోర్ కాన్స్టిట్యున్సీస్ నుండి మాకు టీడీపీ కానీ, ఇర్రెస్పెక్ట్ పార్టీకి అతీతంగా వైకాపా కానీ, కాంగ్రెస్ కానీ, ఎవరికైనా సరే ఈ ఫోర్ మన కోస్టల్ ఆంధ్ర నుండి at least four five seats ఇస్తే మేము గెలిపి గెలిపించి చూపిస్తామని సభాముఖంగా హామీ ఇస్తున్నాం.
అందరు ఇక్కడ ఒక మీటింగ్ జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్ దేని గురించి అంటే, ఇందాక సింకా గారు చెప్పినట్టు ఉత్తరాంధ్రలో చాలామంది ముస్లిమ్స్లు ఉన్నారండి. వన్ టౌన్లో, తర్వాత సౌత్ జోన్లో, అలాగే చాలామంది నార్త్లో కూడా ఉన్నారు. మన రిక్వెస్ట్ ఏం లేదండి, ఆల్ పార్టీస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనా కానీ మన ముస్లిమ్స్ ఒక వ్యక్తిని ఒక సీట్ ఇస్తే మనం అందరు కలిసి అన్ని ఇక్కడ ఏంటంటే ఆల్ ముస్లిమ్స్ ఇక్కడ జమ అయినారండి. ఇక్కడ ఏ మస్లక్ లేదు, తర్వాత ఏ కులం లేకుండా మనం అందరు కలిసినాం. ఇక్కడ మనము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇంతకుముందు చాలాసార్లు ఇలాగే ఎలక్షన్ వచ్చినప్పుడు అంతా చాలాసార్లు ఇలాగ మీటింగ్ జరిగినాయి, ఇలాగ మనం అడిగేది జరిగింది, కానీ ఏం దానికి లాభం లేదండి. ఇప్పుడు కూడా ఇరవై నాలుగులో కనీసం మన ముస్లిమ్స్కి ఒక సీట్ ఇస్తే మనం గెలుచుకొని వాళ్ళకి మనము ముందుకు తీసుకోవాలని మనం కోరుకుంటున్నామండి.
ముస్లిం వాయిస్ అన్న పేరుతో సమావేశం జరుగుతుంది. ఇందులో విశాఖపట్నం ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు చెందినటువంటి ముస్లిం నాయకులందరూ ఇక్కడ హాజరై ఉన్నారు. మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఏ విధంగా అన్ని కులాలకి ఒక రిజర్వేషన్ కల్పిస్తున్నారో అదేవిధంగా ముస్లిమ్స్ కూడా మైనార్టీస్లో రిజర్వేషన్ కల్పిస్తూ రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అయినా సరే సీటు కేటాయిస్తే మా ముస్లిం క్యాండిడేట్ని గెలిపించుకోవడానికి అందరూ ఏకద ఏకాభిప్రాయంతో ఇక్కడ ఒకే వాయిస్లో మీ ముందు ఉంచుతున్నాం. ముస్లిం క్యాండిడేట్ని మీరు సీట్ ఇచ్చి మమ్మల్ని ముస్లిం మైనార్టీస్ ప్రోత్సహించాలని చెప్పేసి ఒకే ఒక ఉద్దేశంతో ఈ సమావేశం జరుగుతుందండి. Thank you.